అందరికీ నమస్కారం అండి. దీపావళి వెళ్ళిందంటే కార్తీక మాసం స్టార్ట్ అయిపోద్దండి. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు మనం ఏ రకంగా పూజ చేసుకోవాలో, మన ఇంట్లో మనకి నోములని ఇటువంటివన్నీ ఆనమా ఉన్న వాళ్ళు చేసుకుంటారు, ఆనమా లేని వాళ్ళు చేసుకోరు. కొన్ని పూజలు అయితే అందరూ చేసుకుంటారు. కార్తీక స్నానాలు దీపాలు అందరూ చేసుకుంటారు కదండి. అది మానేసి లేని తెచ్చుకుని పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో ఉన్నాయనుకోండి, నోములు ఉంటాయి, కార్తీక మాసం నోములు ఉంటాయి చాలామందికి, బూర్లని లేకపోతే అరిసెలని ఆనమా ప్రకారంగా పిండి వంటలు కూడా పెడతారు, అది పెద్దల నుంచి వచ్చేది. అలాంటివి ఉన్నప్పుడు దాన్ని మర్చిపోకూడదండి. లక్ష్మీప్రదమైన నోముని ఇంట్లో మానేసేసి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయి ఉపవాసం చేయకుండా, ఆ తోరాలు కట్టుకోకుండా, పూజ చేసుకోకుండా మామూలుగా దీపం పెట్టి వదిలేస్తున్నారు. అది సంసారానికి అంత మంచిది కాదండి. ఆ ఉన్నది పోగొట్టుకోకూడదు, లేని తెచ్చిపెట్టుకోకూడదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరో చెప్పారు, ఏదో గురువు చెప్పారు, ఏదో ఆ మాత చెప్పింది ఈ మాత చెప్పింది అని ఇటువంటి ఎక్కువైపోయండి. పూర్వం నుంచే వచ్చే ఆనవాయితీ అయిన పూజలు పునస్కారాలు మానేస్తున్నారు. కేదారేశ్వరుడు నోము కొంతమందికి ఉంటుందండి, సోమవారాలు కొంతమందికి, కార్తీక పౌర్ణానికి కొంతమందికి ఉంటుంది. అవి కంపల్సరీనండి. ఎప్పుడు కూడా ఆదర్శంగా తీసుకుని ఆ పూజలు మానుకోకూడదండి. ఇప్పుడు మనం చేసాము, మన అత్తవారు చేశారు, మనం చేసాము, మన పిల్లలు చేసుకోవాలి రేపొద్దున్న. అది అందుకనే తోరాలు ఆనవాయితీగా ఇస్తూ ఉంటారు. అది లేని వాళ్ళు ఉన్నారనుకోండి, అవి కొనుక్కు తెచ్చుకుని మళ్ళీ పెట్టుకుని చేసుకోకూడదు. వాళ్ళు చేసుకోవాలనుకుంటే మామూలుగా పూజ చేసుకోవచ్చు, శుక్రవారం చేసుకోవచ్చు, శనివారం, సోమవారం, చక్కటి సోమవారం చక్కగా సోమవారం వ్రతంలాగా చేసుకోవచ్చు. కానీ ఇటువంటి కేదారేశ్వరుడు నోవులు మటుకు లేనోళ్ళు చేసుకోకూడదు, ఉన్నవాళ్ళు మానకూడదండి. నాకు తెలిసి చాలామంది మానిన వాళ్ళు చాలా నష్టపోయారు. నష్టపోయారని ఎందుకంటున్నానంటే భయపెడతా కంటలేదండి. అది పూర్వం నుంచి కళకళలాడుతాను చేసేవారు. ఇప్పుడు మా ఊర్లో ఉన్నదండి, మా అమ్మగారు ఊర్లో, మా అక్కగారు వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు చక్కటి బూర్లు, ఇంత తెపాళ, పాల తెపాళ, ఇత్తడి తెపాళాలు ఉండేవి, ఇంతంత దాని బూర్లు పెడతారు. ఆ బూర్లు నోము వాళ్ళకి ఆ బూర్లు పెట్టుకుని ఇంట్లోనూ మన వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళని వీళ్ళని అందరినీ కేకేసుకుని భోజనాలు పెట్టి వాళ్ళకి వాళ్ళకి అన్నీ అందించి పిండి వంటలు అన్నీ పెట్టేవారు. అలాగే కళకళలాడుతా చుట్టాలు బంధువులు ఇంట్లోనూ మన ఆడపిల్లలు అందరూ కూడా ఉండేవారు. అవి ఎంత కళకళలాడుతూ ఉంటుందండి, లక్ష్మీప్రదం కదా. అలాంటివి ఇప్పుడు చేయట్లేదండి, మానేశారు. తోరాలు శుద్ధి చేసి పైన కట్టేసామంటారు కొంతమంది. ఏమంటే కొంతమంది ఏమో మతాలు మారిపోతారు కొంతమంది, కొంతమంది ఏమో అసలు ఆ పూజే చేయలేము మాకు ఓపిక లేదు అంటున్నారు కొంతమంది. ఉన్నంతట్లోనేనండి, ఉన్నంతట్లోనే ఆ రోజున శుభ్రంగా ఇంత శీరాన్ని వండుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని చేసుకుంటే కాదనరు. ఎన్ని బూర్లు వండుకోకపోయినా నాలుగు బూర్లు వేసి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఉన్న ఆనమాయితీని పోగొట్టుకోకూడదు అంటున్నాను నేను. మీరేమంటారు చెప్పండి? లేని తెచ్చుకోకూడదు, ఉన్నాయి వదులుకో.